రాష్ట్ర హ్యూమన్ రైట్స్ చైర్పర్సన్ అండ్ PTSF అధ్యక్షురాలు నల్లబోతుల భవానీ శ్రీనివాస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సచివాలయం నందు దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డిని, బీసీ సంక్షేమ మరియు చేనేత అండ్ జౌళి శాఖ మంత్రి ఎస్ సవితాని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర హ్యూమన్ రైట్స్ చైర్పర్సన్, PTSF అధ్యాపకురాలు శ్రీమతి నల్లబోతుల భవానీ శ్రీనివాస్ గురువారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ సచివాలయం నందు ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనంద్ ఆనం నారాయణ రెడ్డి వారి కార్యాలయం నందు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందించి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అంతేకాకుండా వారితో వివిధ రకాల సమస్యలను చర్చించారు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మరియు చేనేత అండ్ జౌళి శాఖ మంత్రివర్యులు ఎస్ సవితను కూడా వారి కార్యాలయం నందు మర్యాదపూర్వకంగా కలిశారు.